కీర్తిశేషులు సోడదాసి అబ్రహాం పీటర్సన్ గారి జ్ఞాపకం. దేవుని పిలుపు జనవరి 6, 2004. ఈరోజు సెప్టెంబర్ 16, 2025 ఆయన జన్మదినం. దేవుని పిలుపు మేరకు పరలోకం వెళ్ళిన 91వ పుట్టినరోజు సందర్భంగా ఆయన జ్ఞాపకాల కథనం మన హృదయాల్లో నిత్య జ్యోతి. ఈరోజు ప్రత్యేకమైన రోజు. ఆయన జీవించి ఉంటే 91వ పుట్టినరోజు జరుపుకునే రోజు ఇది. ఆయన మనల్ని విడిచి వెళ్ళిన ఆయన జ్ఞాపకాలు, ఆయన జీవిత విలువలు, ఆయన చూపిన మార్గం ఇవి ఈ రోజుకి మనతోనే ఉన్నాయి. తన జీవితంలో కష్టపడి పనిచేసి కుటుంబానికి అండగా నిలిచిన తండ్రి, ప్రేమతో మార్గనిర్దేశం చేసిన త్యాగశీలి, ప్రార్థనాపరులు అయిన ఆయన్ని ఎప్పటికీ మరువలేము. కీర్తన 112వ అధ్యాయము 6వ వచనం. అట్టివారు ఎప్పుడునూ కదిలింపబడరు, నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో నుందురు. అబ్రహం పీటర్సన్ గారు సోడదాసి వెంకటరత్నం కాంతమ్మ దంపతులకు నాలుగవ సంతానంగా 1934వ సంవత్సరం సెప్టెంబర్ 16వ తేదీన జన్మించారు. విద్యాభ్యాసం నరసాపురం, భీమవరం, గుంటూరులలో జరిగింది. గుంటూరు ఆంధ్ర క్రిస్టియన్ కాలేజీలో బిఏ పట్టా తీసుకున్నారు. హైదరాబాద్ సెక్రటేరియట్లో ఉద్యోగం వచ్చింది. తరువాత గ్రామ పంచాయతీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా చేస్తూ 1960వ సంవత్సరంలో పాలకొల్లు మార్కుపేటకు చెందిన పాలపర్తి డానియల్ కమలమ్మ మూడవ సంతానమైన రాజమణి గారితో వివాహము జరిగింది. తదుపరి నలుగురు సంతానాన్ని వారికి దేవుడు అనుగ్రహించాడు. ఆయన తరువాత పంచాయతీ ఎక్స్టెన్షన్ ఆఫీసర్గా అనేక చోట్ల పనిచేసి మండల్ డెవలప్మెంట్ ఆఫీసర్గా రిటైర్ అయ్యారు. ఈయన నిజాయితీతో, నిబద్ధతతో ఉద్యోగ బాధ్యతలు నిర్వహించడమే కాకుండా దేవునిలో మంచి ప్రార్థనా పరులుగా, అలాగే అనేక సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటూ అనేక మందికి స్ఫూర్తిగా నిలిచారు. పిల్లలందరికీ వివాహాలు చేసి నరసాపురంలోనే సొంత గృహాన్ని నిర్మించుకున్నారు. మనుమలు మనుమరాండ్రతో సంతోషంగా గడిపారు. ఆయనకిచ్చిన జీవితాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు. చివరిగా పీటర్సన్ గారి గురించి ఆయన పిల్లలు చెప్తున్న మాట.
నాన్న, మీరు మా మధ్య లేరు కానీ మీ జ్ఞాపకాలు మాకు వెలుగుని, మీ బోధలు మాకు దారిని, మీ ప్రార్థనలు మాకు రక్షణను ఇస్తూనే ఉన్నాయి. ఇందును బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం.